ఈరోజు కొన్ని వార్తలు చూసి నాకు చాలా బాధ అనిపించింది. అదేంటంటే, ఒక క్రిస్టియన్ చనిపోతే మనం ధర్నాలు చేస్తాం, క్యాండిల్ వెలిగిస్తాం, నిరసన తెలియజేస్తాం, అతను ఎందుకు చనిపోయాడో నిజానిజాలు బయటికి రావాలి అని చెప్పి మనం కోరుకుంటాం. ఖచ్చితంగా అది హత్య అయితే హత్య అని, లేకపోతే అది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అని బయటికి రావాలి నిజ నిజాలని మనం కోరుకుంటాం. అదేవిధంగా ఒక బార్డర్లోనో ఒక జమ్మూ కాశ్మీర్లోనో రీసెంట్గా జరిగిన దాడిలో క్రిస్టియన్ కానీ ముస్ హిందూ కానీ అని చూడాల, కేవలం ముస్లిం అయితే వదిలేశారు, కల్మా చదవమన్నారు, అది చదవడం రాని వాళ్ళని చంపుకుంటూ వెళ్ళిపోయారు. అది క్రిస్టియన్స్ కూడా ఒకరిద్దరు క్రిస్టియన్స్ కూడా చనిపోయారు, ఇరవై ఎనిమిది మందో ఎంతమందో చనిపోయారని తెలిసింది. అందులో క్రిస్టియన్ అని చూడాల, హిందూ అని చూడాల, కేవలం ఒక ముస్లిం వ్యక్తి అయితే అతన్ని వదిలేసి మిగతా వాళ్ళందరినీ కూడా షూట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు నిర్దాక్షిణ్యంగా ఈ ఉగ్రవాదులు, ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఈ పాకిస్తాన్ వీళ్ళందరినీ పెంచి పోషించామని ఈ రోజు స్టేట్మెంట్ అయితే బహిర్గతంగా ఇచ్చింది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఎప్పుడు మనకున్న ఐకమత్యాన్ని ఇప్పుడు చాటుకోవాలి. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం. ప్రతి భారతీయుడు ఒకటే. ఇక్కడ భారతీయుడు అంటే ఒకటే ఉంటుంది. ఇందులో భిన్న విభిన్న వర్గాలు ఉంటాయి, విభిన్న మతాలు ఉంటాయి, విభిన్న కులాలు ఉంటాయి. సో ఇవన్నీ మనం పక్కన మనం మనం మనలో మనం చూసుకోవాలి. ఒక కుటుంబంలో అన్నదమ్ములో లేకపోతే అక్క చెల్లెల్లో ఎలా గొడవలు పడినా కానీ బయట సమాజానికి వెళ్ళేసరికి అందరూ ఐకమత్యంగా ఎలా ఉంటారో, అందరూ మన వాల్యూ కోల్పోతాం, మనం ఇంట్లో గొడవ పడినట్టు బయట గొడవ పడితే చులకనైపోతాం అని చెప్పి ఎలా అయితే మనం జాగ్రత్త పడతాం మన కుటుంబంలో, సేమ్ భారతీయులు అందరూ కూడా ఒక కుటుంబంలాగా ఉండి ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో అందరూ ఐకమత్యం చాటుకుని పాకిస్తాన్ చేసే ప్రతి కార్యక్రమాన్ని, పాకిస్తాన్ చేసే ప్రతి చర్యని కూడా మనం వ్యతిరేకంగా నిరసనలు తెలియజేయడం కానీ, మద్దతు తెలియజేయడం కానీ, ఐకమత్యాన్ని ప్రతి ఒక్కరిలో అవగాహన పెంచడమే కానీ, మన చుట్టుపక్కల ప్ర సమాజంలో తెలియని వాళ్ళు కూడా తెలియజెప్పడం, ఇలాంటివన్నీ చెయ్యాలి. చైతన్యం తీసుకొని రావాలి ప్రజల్లో. భారతీయులు అంటే ఒకటే, కానీ విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాల నుంచి ఉంటారు, కానీ భారతీయులంతా ఒకటే అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఎందుకంటున్నానంటే ప్రతి విషయంలో కూడా మనం ఐకమత్యంగా ఉండాలి. ఇప్పుడు ఏదైనా తప్పు జరిగితే నిజంగా తప్పు చేసిన వాడిని తప్పు అనే చెప్పాలి, అది న్యాయంగా ఉంటే అది న్యాయం అని చెప్పాలి. అసలు లేదు నిజ నిర్ధారణ జరగలేదు, ఇంకా ఎంక్వైరీ జరుగుతుందంటే అది ఎంక్వైరీ అని చెప్పాలి. ఇంత సాక్షాత్తు అక్కడ ఘటనలో తండ్రి చనిపోయిన ఒక పిల్లవాడు, భర్త చనిపోయిన ఒక భార్య, ఇలా పబ్లిక్ అన్యాయంగా చంపేశారు వాళ్ళని చెప్పి అక్కడ ఉన్న పబ్లిక్ చెప్తానే ఉన్నారు కదా మనకి. హిందువా ముస్లిమా అని అడుగుతున్నారు. హిందూలో కన్వర్టెడ్ క్రిస్టియన్ అయినా కానీ షూట్ చేసేశారు, హిందూ అయినా షూట్ చేసేశారు, కేవలం ముస్లిం అయితే వదిలేశారని ఇంత బహిర్గతంగా చెప్తున్నారు. అలా అని చెప్పేసి మన ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ని మనం తప్పు పట్టకూడదు. ఎందుకనంటే భిన్నత్వం ఏకత్వం భారతదేశం అంటే అందులో హిందూ, క్రిస్టియన్, ముస్లిం, ప్రతి ఒక్క మతస్థులు, ప్రతి ఒక్క కులస్తులు ఉంటారు అందులో. దానికోసం అని చెప్పి ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ ముస్లిమ్స్ అంతా ఒక్కటే, ముస్లిమ్స్ అందరూ కూడా దేశద్రోహులే అనడానికి కరెక్ట్ కాదు, అది తప్పు కూడా. ఎందుకంటున్నానంటే ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ గారే త్రిబుల్ తలాక్ రద్దు చేశారని చెప్పి చాలామంది క్రీ ముస్లిమ్స్ అందరూ కూడా రోడ్డెక్కి మహిళలు మోదీ గారికి పాదాభివందనాలు అని చెప్పి చెప్పారు. ఎందుకు చెప్పారు అని అంటే త్రిబుల్ తలాక్ అనేది ఇప్పుడు మా దాని గురించి వివరంగా ఇంకో సబ్జెక్ట్ మాట్లాడతాను నేను. త్రిబుల్ తలాక్ అనేది వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది, చాలామంది మహిళలు మోసపోతున్నారని చెప్పేసి దానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని మోదీ గారు తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయం అని చెప్పేసి ప్రజలందరూ రోడ్డెక్కి ఆ రోజు ముస్లిం సమాజం అంతా కూడా మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈరోజు వక్ఫ్ బోర్డు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో మోదీ గారు, దా ఆ ఆస్తులన్నీ కూడా ఆస్తులకు సంబంధించిన నిర్ణయం, వాటి విషయంలో కూడా మేజర్ ముస్లిమ్స్ ఎవరైతే భిన్నత్వంలో ఏకత్వాన్ని పాటించి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని అంటారో ఆ ముస్లిం ప్రతి ఒక్కరూ కూడా మోదీ గారికి అభినందనలు తెలియజేసి స్వయంగా కలిసి మరీ అభినందనలు తెలియజేసి వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి అందులో ఉన్న కుట్రల గురించి బయట పెట్టారు. సో ఇవన్నీ చూసి తట్టుకోలేక ఈ పాకిస్తాన్ ఓ ఉగ్రవాదులు వీళ్ళ ఉక్రోషం తట్టుకోలేక వచ్చి దాడుల మీద దాడులు చేయడం, మళ్ళీ ఇక్కడ ఉన్న హిందూ ముస్లిమ్స్ మధ్యన గొడవలు పెట్టేసి వీళ్ళ వీళ్ళు తన్నుకుంటుంటే వీక్ చేయాలి ఆ ఇండియాని అని చెప్పేసి మనలో మనకు గొడవలు పెట్టాలని చూస్తున్నారు. దయచేసి ఇలాంటి వాళ్ళకి ఆస్కారం ఇవ్వకండి, ఛాన్స్ ఇవ్వకండి. ఇది చెప్పాలనుకుంటున్నా. మోదీ గారు ఎప్పుడు మనం అనుకుంటున్నాం, మోదీ గారు లేకపోతే ఈ పాటికి ఇండియాని పాక్ ఆక్రమించి ఇప్పుడు జరిగిన దాడులే, మొన్న బంగ్లాదేశ్లో చూసాం మనం ఎంత దారుణంగా చంపేశారు హిందువుల్ని. అలాగే ఈ ముస్లిమ్స్ పాకిస్తాన్ ముస్లిం అంతా కూడా వచ్చి ఇక్కడ ఇండియాలో ఉన్న హిందువులందరినీ కూడా ఊచకోత కోసేవారు. ఆ ఇండియాలో ఉన్న హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ముస్లిం అడ్డుపడినా కూడా వాడిని చంపుకుంటా పోతారనమాట. అంత దారుణానికి తెగ తెగ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. వాళ్ళ పాఠ్య పుస్తకాల్లో కావచ్చు, స్కూల్లో పిల్లలకి ఒక ఆ ఐదో తరగతి చదివే పిల్లోడికి కూడా, ఒక పది సంవత్సరాల పిల్లోడికి కూడా వీళ్ళు దారుణంగా ఎంత విషబీజాలు నింపుతున్నారంటే మైండ్లో, ఇండియాని ఎప్పటికైనా మనం మట్టు పెట్టాలి, ఇండియాని ఆక్రమించేయాలి, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు దే ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పేసి వాడికి విషబీజాలు చిన్నప్పటి నుంచే పాలు తాగే వయసులోంచే నింపుతారు. అందువల్ల పాకిస్తాన్ నుంచి వచ్చిన ఏ ఒక్కరు కూడా ఆ విషబీజాలతోటే వస్తారు. ఎప్పుడు చ చనువు తీసుకుందామా, ఎప్పుడు మనకి ఛాన్స్ దొరుకుద్దా, ఇండియన్స్ని చంపేద్దామా, పొడిచేద్దాం, పీకేద్దాం అని చెప్పి ఎప్పుడు అదే ఆలోచనలు. కాకపోతే వస్తారో పీకేద్దాం అనుకుని తన్నించుకుని పోతూ ఉంటారు. అది వాళ్ళకి అలవాటే, మనకు కూడా అలవాటే వాళ్ళని తన్నడం. కాకపోతే ఈ గ్యాప్లో చిన్న అదురు దెబ్బ కింద ఇలాగ కొంతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోతారు మన ఇండియన్స్. సో ఇలాంటివి భవిష్యత్తులో జరగవు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారైతే ప్రకటించినట్టే మోదీ గారు రాబోయే రోజుల్లో పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని, తీవ్రవాదుల్ని అందరినీ కూడా మట్టుబెట్టి సరికొత్త భారతదేశాన్ని సేఫ్టీ, భారతదేశం అంటే సెక్యూరిటీ ఎక్కువ, భారతదేశం అంటే ప్రతి ఒక్కరికి కూడా నమ్మకం ఇప్పుడు వరకు ఎలా ఉందో అలాగే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, చాలా భారతీయులందరూ చాలా మంచోళ్ళు అని చెప్పి ప్రపంచ ప్రపంచ దేశాలు ఎలా అనుకుంటున్నాయో అదేవిధంగా ఉంచుతారు అని చెప్పి ప్రగాఢమైన నమ్మకం ఉంది. సో ప్రతి ఒక్కరు ఐకమత్యంగా ఉండండి. భారతీయులు అంతా ఒక్కటే, భారతీయులు వేరు, కులాలు మతాలు వేరు. ఇండియాలో భిన్నత్వంలో ఏకత్వం అంటే అదే. నేను పదే పదే చెప్తున్నాను, నా క్రిస్టియన్ సోదరుడు కావచ్చు, నా ముస్లిం సోదరుడు కావచ్చు, నా హిందూ సోదరుడు కావచ్చు, భారతదేశంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఖండించాలి. ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంది. ఇండియన్స్, భారతీయులంతా ఒక్కటే అని చెప్పి చాటి చెప్పండి. జై హింద్.